గతంలో ఉద్దుతు తుఫాన్ వచ్చేటప్పటికి ఈ ప్రళయం ఎలాగ వస్తుందని ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఈ తుఫాన్ వచ్చేటప్పుడు పది రోజుల ముందుగా ప్రభుత్వం మాకు అన్ని అలర్ట్ చేసి ఇక్కడ మాకు స్కూల్ గానీ కమ్యూనిటీ హాల్ గానీ అన్ని విధాలుగా ఇక్కడ ప్రజలకు అనుకూలంగా ఉండేటట్టుగా ఆల్రెడీ ప్రభుత్వం మాకు సరిచెప్పారు. ఇదే విధంగా నారా చంద్రబాబు నాయుడు ఉద్దుతు తుఫాన్ కి ఎలాగైతే మాకు భరోసా ఉన్నారు, ఇప్పుడు కూడా అంతకంటే రెట్టిగా మాకు ప్రతి ఈ ప్రతిది కూడా ఫోన్లు చేసి అన్ని విధాలుగా ఇక్కడ మాకు అనుకూలంగా ఇచ్చారండి. అలాగే ఈ రోజు గుడిసెల్లో ఉన్న వాళ్ళని రెండు రోజుల నుంచి మేము తిరుగుతూ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పరుస్తూ వాళ్ళకి ఈ కమ్యూనిటీ స్కూల్లో తీసుకొచ్చి వీళ్ళు భద్రపరిచామండి. ప్రతి విషయంలో కూడా మేము ఒక గ్రామ సేవగా ముందుకు నడిపించి గ్రామ పెద్దలుగా మేము ముందుకు వెళ్తున్నాం. ప్రతి విషయంలో కూడా నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా మాకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాళ్ళకి ఫుడ్ గానీ మెడికల్ గానీ ఏ అవసరాలు ఉన్నా సేవ అందిస్తాం. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా మేము వాళ్ళకి జాగ్రత్త పరిచి, అమ్మ ఏమైనా ఉంటే మీరు కమ్యూనిటీ హాల్కి వచ్చేయండి, మేము వస్తాం, మీకు ఎప్పుడైనా ఫోన్ నంబర్ కూడా మేము ఇచ్చి మేము జాగ్రత్త పరిచామండి.
మొందా తుఫాన్ అనేది ప్రకటించినప్పటి నుంచి దాదాపు ఇరవై ఐదు తారీఖు నుంచి CM Chandrababu Naidu గారు అప్రమత్తతలో భాగంగా దాదాపు సముద్రంలో బోట్లు మొత్తం కూడా రిటర్న్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, మెరైన్ డిపార్ట్మెంట్ కానీ మా కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఆయన పర్యవేక్షణలో ఇవన్నీ కూడా పనిచేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం. అలాగే ఇరవై ఏడు సాయంత్రం నుంచి మేము పునరావాస కేంద్రాలను మేము హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళకి తిండి సదుపాయం కానీ, అలాగే పల్లె ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి మేము రప్పించి వాళ్ళు మేము పరిరక్షిస్తూ మా పర్యవేక్షణలో మేము ముందుకెళ్తున్నాం.
ఇక్కడ అసలు ఎలా ఉన్నాయి ఇక్కడ మీకు సదుపాయాలు? ఎవరు చూసుకుంటున్నారు?
సదుపాయాలంటే రెండు రోజుల కిందటే కమిషనర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కలిసి మాకు ప్రతి ఒక్క ఇంటికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. ఆ కమిషనర్ గారు అన్నారు, ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నారో అలాంటి ఆ ప్రాంతాలన్నిటి వాళ్ళని బలవంతంగా అయినా తీసుకొచ్చి పునరావాస కేంద్రాల్లో పెట్టాలని చెప్పి అధికారులకి ఆర్డర్లు జారీ జారీ చేశారు.
ఉత్తర్వులు జారీ చేస్తారు.
రెండోది వచ్చేసి మేయర్ గారు, కమిషనర్ గారు తర్వాత ప్రతి ఒక్క గంటకి మున్సిపల్ ఆఫీస్లో టెలికాన్ఫరెన్స్ ద్వారా మొత్తం అబ్జర్వేషన్ చేస్తున్నారు. చేస్తా చేస్తా వన్ టౌన్ ఎమ్మెల్యేని, టూ టౌన్ ఎమ్మెల్యేని కూడా, తర్వాత పత్తిపాడు ఎమ్మెల్యే కానీ ముగ్గురిని కూడా కోఆపరేషన్ చేసుకొని ఎవరికైతే ఏమేమైతే కావాలో సకల సౌకర్యాలు కూడా ప్రతి ఒక్కటి కూడా అందిస్తున్నారు. దానికి దీనికైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. సదుపాయాలు అయితే బాగానే ఉండి.
బాగానే ఇబ్బంది ఏం లేదు.
మధ్యాహ్నం పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, మూడు రకాల కూరలు. తిండికి అయితే వచ్చి నష్టం ఏం లేదండి. తిండికి కానీ టాబ్లెట్లకు కానీ ఏదైతే దానికైతే ఇబ్బంది ఏం లేదు.
దుప్పట్లు
ఆ దుప్పట్లు అయితే ఇచ్చారు, అంటూ ఇచ్చేసారు, దానికైతే ఇబ్బంది ఏం లేదు.
అంతా బాగానే చూసుకుంటున్నారు.
అలా బాగానే చూసుకుంటున్నారు.
గవర్నమెంట్ వచ్చి మీకు ఎలాంటి ఏర్పాట్లు చేసింది?
ఏంటి సార్, మామూలుగా తీసుకొచ్చి మామూలుగా మమ్మల్ని బిల్డింగ్లో పెట్టారండి. భోజనం ఏర్పాట్లు కానీ, మంచినీళ్ళ ఏర్పాట్లు కానీ, పడుకుంటే సౌకర్యాలు కానీ అన్నీ బాగానే చేస్తున్నారండి వాళ్ళు. ఏమి లోటుపాట్లు ఏమి లేవండి. ఒక చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి.
ఎందుకని?
ఎందుకంటే ఇంతవరకు ఎవరు కూడా ఇలా చేయలేదండి. చంద్రబాబు నాయుడు పట్టించుకున్న మనల్ని మేము అలాంటి వాళ్ళు ఫుడ్ తిని ఈ నాలుగు రోజులు ఇట్లా బతకగలుగుతున్నామండి. మా సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి. మా ఇంట్లో మేము మేము చేసుకున్నాం, మా ఇంట్లో కూడా ఇట్లా ఇట్లా ఉన్నామండి.
ఏ మంచినీళ్ళు అవి మందులు ఏం టైం దొరుకుతున్నా?
బాగా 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 ఇప్పుడు కూడా హెల్త్ ఎలా ఉందని చూస్తున్నారండి.
మంచినీళ్ళు కానీ భోజనం కానీ వసతులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగున్నాయి.
అధికారులు వచ్చి అడుగుతున్నారా?
అడుగుతున్నారండి, మరి మీకు ఎలా ఎలా జరుగుతుంది ఏంటి, బాగా చూస్తున్నారా లేదా ఏదని మొత్తం బాగా అడుగుతున్నారు. అంటే ఈ ఇట్టా కూడా మనకు పోయిన ప్రభుత్వాలు ఇట్టా లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు పట్టించుకున్న మనల్ని ఈ రకంగా ఉంది, మేము ఇట్టా బతకగలుగుతున్నామండి.
ఇప్పుడు గతంలో పట్టించుకున్నారు?
లేదండి, పట్టించుకోలేదండి. చంద్రబాబు నాయుడు పుణ్యం అంట కడుపుకి ఒకదంత ముద్ద అన్నం తిని ఇట్ట ఈ నాలుగు రోజులు ఇట్లా బతకగలుగుతున్నాం.
తుఫాను పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంతా బాగుంది, అన్ని ఇస్తున్నారు.
భోజనం అవన్నీ కరెక్ట్గా ఇస్తున్నారా?
ట్యాబ్లెట్లు కూడా కరెక్ట్గా ఇస్తున్నారు,
గవర్నమెంట్ బాగా వస్తుంది అయితే
బాగా చూస్తుంది, అన్ని ఇస్తున్నారు. మా టయానికి ఫుడ్ గిడ్డు మొత్తం పెడుతున్నారు. మా గవర్నమెంట్ బాగా చేసింది.
నువ్వు అందరికీ పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. మీకు ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి. భోజనం ఇక్కడే ఉంటున్నాము. అన్ని పొద్దున్నే టిఫిన్ పెట్టారు, భోజనం అన్ని. ఇంకా నీళ్ళు వచ్చేస్తున్నాయని భయం వేసి ఇక్కడే ఉంటున్నాము.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అధికారులు వచ్చి మిమ్మల్ని అడిగి క్షేమాలు అడిగి కనుక్కున్నారా?
అందరూ వస్తున్నారు, వస్తే అడిగి కనుక్కుని వెళ్తున్నారు, బాగానే చూస్తున్నారు.
గవర్నమెంట్ పునరావాస కేంద్రం ఏర్పాటు చేసింది, మీకు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మూడు రోజుల క్రితం చెప్పారండి, వచ్చాము. నిన్న నుంచి వచ్చాం. అన్ని బాగానే జరుగుతున్నాయి ఏర్పాట్లు. అన్నం పెడుతున్నారు, పొద్దున్నే పులిహోర పెట్టారు,
మందులు వాటర్ ఎన్ని ఎలా ఉంది ఇక్కడ సప్లై ఇస్తున్నారా?
ఆ మందులు ఇస్తున్నారండి, అన్ని బాగున్నాయి. మందులు ఇస్తున్నారు, అన్నం అన్నం అన్ని పెడుతున్నారు, బాగానే అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి ఇప్పుడు వరకే. ముందు మూడు రోజుల క్రితం చెప్పారు, వచ్చేయండి ఇక తుఫాన్ అంటున్నారు, మునిగిపోతాయమ్మా అని చెప్పారు. పై వాటాల కాడికి వచ్చి ఇక వచ్చేసామండి. నిన్న వచ్చాం.
ఇక్కడ అధికారులు గవర్నమెంట్ బాగా చూస్తుందా?
బాగానే చూస్తుందండి, బాగానే చూస్తున్నారు. బా ఏం ఇబ్బంది పెడతలేదండి, బాగానే అన్ని బాగానే అందుతున్నాయి, అన్ని బాగానే అందుతున్నాయి, బాగానే చూస్తున్నారు.
ఏమైనా ఇబ్బంది పడుతుందా?
మంచినీళ్ళు కానీ అన్ని సౌకర్యంగానే అందుతున్నాయండి.
చెప్పారు సార్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి చెప్పారు. కానీ నాకు బాగలేక ఇంట్లో పనుకున్నా, మా ఇల్లంతా పగిలిపోయింది.
పగిలిపోయిందా?
ఆ పగిలిపోయి మొత్తం కారిపోతుంది. చిన్న పిల్లలు ఉన్నారు నాకు, అంటే పది సంవత్సరాల బాబాను, ఎనిమిదో సంవత్సరం పాప ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు.
ఇద్దరు పిల్లలు.
సరిగా చూడరేమో అని నమ్మకంతో వచ్చాను మేడం. వచ్చాను మేడం అంతే బాగా కారుతుంది, ఉండ ఉండంగా నీళ్ళు కారిపోతున్నాయి ఇంట్లో. కారిపోతుంటే ఇంకా బాగా లేకపోయినా కూడా ఇంక అంత చిన్నగా ఆ చిన్నగా వచ్చేసాను మేడం.
నువ్వు వచ్చేసారు, బిడ్డలు వేసుకుని వచ్చేసారు.
బాధ అనిపించింది.
సో భర్త ఉన్నారా?
ఉన్నాడు మేడం, తనకు బాగోదు మేడం.
ఉన్నారా? మరి బాగోదు. మరి ఇద్దరు బిడ్డలు వేసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా అనుకున్నారు ఇక్కడ బాగుంటుందని?
ఇక్కడ బాగుంది మేడం. అంటే మా వాళ్ళు అందరూ అనుకుంటున్నారు బాగా చూస్తున్నారు, పిల్లల్ని కూడా బాగానే చూస్తున్నారు అంటేనే వచ్చాను మేడం.
వచ్చారు.
నేను బాగానే చూస్తున్నా, పై పైన ఏం కాదు మేడం, బాగానే చూస్తున్నారు.
నిజంగానే చూస్తున్నారా లేదా పై పైన చెప్తున్నారు ఇక్కడ మాటలు? బాగానే చూస్తున్నారు,
పిల్లల్ని నా మమ్మల్ని బాగానే చూస్తున్నారు, ఏం లేదు ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
వచ్చిద్దని అన్నారమ్మ టీవీలో. అనేలోకి నేను నమ్మలా. నిన్న ఒకరు ఎండగా ఉండింది, ఇవాళ బాగా గాలి ఇసిరేలోకి గుడిచి పడ్డది.
గుడిసి పడిపోయిందా?
నాది పడ్డదమ్మా.
మీకు ఎవరు లేరా వెనక?
ఉన్నారు ఉన్నారు ఒక అబ్బాయి ఉన్నాడు, వస్తాడు.
వస్తాడు. ఎలా ఉంది మరి ఇక్కడ చూస్తున్నారు కదా సదుపాయాలు కానీ మిమ్మల్ని చూసుకోవడం కానీ లోటుపాట్లు ఉన్నాయా ఇక్కడ?
బాగానే బాగానే ఉంది. ఆహా లేదు లేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి.
మీరు ఇంత పెద్దవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే పై పైకైనా ఇక్కడ చూడటం నిజంగా బాగానే ఉందా ఇక్కడ? లేదా మైక్ ఏదో పట్టుకున్నాను చెబుతున్నారా?
నిజంగా బాగానే చూస్తున్నారు, నిజంగా బాగానే చూస్తున్నారు.
ఎలా ఉంది నిజంగా అంటే?
పొద్దున పూట టిఫిన్ పెడుతున్నారు, టీ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు, పిల్లలకి పాలు అయ్యి రొట్టె అయ్యి ఇస్తున్నారు, బాగానే చూస్తున్నారు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే తుఫాను వచ్చిందంటే ముందుగానే ఇంకా రాలేదు కానీ ఏదో పై పైకి చెప్తున్నారు అందరినీ కాపాడతామని చెప్తున్నా ఉన్నమాట, కాపాడతాను కానీ ఏమీ లేదని చాలా మంది అంటున్నారు.
ఆహా లేదు మేడం,
ఇది ఎంతవరకు నిజం?
మా ఇల్లు బాగా చిన్న వర్షం కురిసినా మా ఇల్లు మునిగిపోతాయండి, మునిగిపోతాయి.
మునిగిపోతుంది. మా కొడుకులు
ఏం చేయ, కొడుకులు ఉన్నారు, అందరి ఇళ్ళు అంతే ఉంది.
అందరూ అట్లా. మరి ఈ రోజున ఇల్లు వదిలి ఇంత దూరం వచ్చి ఉండడం వల్ల ఎలా అనిపిస్తుంది?
మరేం చేయమంటారండి, మా పరిస్థితులు బాగలేదు, రావాలి కదా, తప్పదు.
మరి తప్పదు. మరి పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది? పోనీ బాగానే ఉంది అనుకున్నారా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందని?
బాగానే ఈ మూడు రోజులు నాలుగు రోజులు వానలు వచ్చినప్పుడు సురక్షితంగా తీసుకొచ్చి మమ్మల్ని ఈ నాలుగు రోజులు మూడు రోజులు సురక్షితంగా ఉండమంటున్నారు.
కానీ
బాగానే ఉంది.
ఇప్పుడు ఇంత తుఫాన్ అని చెప్పారు కదా, మరి ఎలా ఉంది? మీరు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు మిమ్మల్ని?
రైలు కట్ట మీద నుంచి తీసుకొని వచ్చారు మమ్మల్ని. మాది డౌన్ అంత, మట్టి లేదు ఏం లేదు, తీసుకొచ్చారు సార్ వాళ్ళు.
ఓకే, తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారు?
మైకు చేసి పోలీసులు వచ్చారు. మరి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి సార్ వాళ్ళు.
మీ ఇల్లు కూడా మీ ఇల్లు కూడా నీటితో మునిగిపోయిందా?
మునిగిపోయింది. మా అమ్మగారు మా అమ్మగారు వాళ్ళ ఇంటికాడ ఇంట్లో ఉంటాను.
మరి
మా అమ్మగారు ఇల్లు మునిగిపోయింది, ఇంకా మా అమ్మగారి దగ్గరే ఉంటాను.
అనుకున్నారా ఇలా వర్షం వస్తే ఇలాగ సదుపాయాలు, అసలు ఇలా సదుపాయాలు గవర్నమెంట్ తీసుకొచ్చి మరి ఇంత చక్కటి ప్లేస్లో ఏర్పాటు చేసి తినే ఫుడ్ దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి, వాష్రూమ్ నుంచి జాగ్రత్తలు తీసుకుంటారనేది అనుకున్నారా?
అనుకోలేదు మేడం, అసలు అనుకోలేదమ్మా, అనుకోలే, అసలు అనుకోలేదు.
అనుకోలేదు.
మాకు భయం వేసి మేము రాత్రి వచ్చేసాం.
తీరా ఇక్కడికి వచ్చాక ఎలా ఉంది?
బాగానే ఉంది, సార్లు బాగానే చూసుకుంటున్నారు.
ఏమైనా చీరాకిచ్చుకోవడం కానీ అరుచుకోవడం కానీ ఏం లేదా?
ఫుడ్ ఆ అబ్బాయి ఏం లేదమ్మా, బాగానే చూసుకుంటున్నారు. బాగా టిఫిన్ పెడుతున్నారు. పొద్దున పూట టిఫిన్ పెట్టారు, మధ్యాహ్నం భోజనం పెట్టారు, మళ్ళీ మూడింటికి కూడా పెట్టారు భోజనం.
మళ్ళీ పెట్టారు మూడింటికి.
మళ్ళీ మూడింటికి కూడా పెట్టారు, మూడింటికి పెట్టారు. పిల్లలకి పాలు ఇస్తున్నారు, బిస్కెట్ ప్యాకెట్లు అవి ఇస్తున్నారు.
ఒక్క డౌట్, మరి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు?
చంద్రబాబు నాయుడు చేస్తున్నారని అనుకుంటున్నానమ్మా.
ఏమన్నా సదుపాయాల్లో లోట్లు ఉన్నాయా ఇక్కడ?
ఏం లేదమ్మా.
చెప్పండి, ఇబ్బంది ఏమైనా ఉంటే చెప్పండి.
ఆహా అదేం లేదు అబ్బాయి, అబ్బాయి బాగానే చూసుకుంటున్నారు. తిని మనం అబద్ధం ఆడకూడదు, బాగానే చూసుకుంటున్నారు.